సాధారణంగా పార్టీలోకి కండువా ఆహ్వానిస్తా ఉన్నారు. అలాగే కమలమ్మ గారు, అలాగే ఆర్ విజయ్ కుమార్ గారు, అమ్మమ్మ ఉండి ఇక్కడ అమ్మ, అలాగే రేవతి గారు, ఎం రామ్, అలాగే లావణ్య గారు, అలాగే సెల్వి గారు, అలాగే రాధా గారు, అలాగే మణి మేఘాలయ గారు, రాజేశ్వరి గారు, అలాగే పరమేశ్వరి గారు, కామాక్షి గారు, అనురాధ గారు, అలాగే దినేష్ గారు.
మా పక్కన మా ముందున్నది మేడం, పక్కన కొంచెం మాకు తీసుకోండి.
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేటువంటి ముఖ్య నాయకు ఈరోజు నూతనంగా పార్టీలో చేరుతున్నటువంటి శశికళ గారికి, అలాగే వాళ్ళ మిత్ర బృందానికి అందరికి కూడా, వాళ్ళ బంధువర్గానికి అందరికి.
రూరల్ నియోజకవర్గం ముప్పై రెండో డివిజన్లో ఇందిరాగాంధీ నగర్కి సంబంధించిన శశికళ గారి ఆధ్వర్యంలో వారు, వారి బంధువులు, మిత్రులందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే అన్ని పార్టీల నుంచి కూడా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి పనులు, నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి పనితీరు, ఇవన్నీ చూసి కూడా ఆ పార్టీ ఈ పార్టీ అనే సంబంధం లేకుండా అన్ని పార్టీల నుంచి కూడా ఇప్పటికే అందరూ కూడా చేరడం జరిగింది. ఎవరైతే ఈరోజు పార్టీలో చేరారో వారికి గౌరవం కల్పిస్తూ ఇప్పటికే ఈ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు, అదే ఈరోజు చేరిన వారు, వీళ్ళందరినీ కూడా కలుపుకొని సమన్వయం చేసుకుంటూ రాబో ఎలక్షన్స్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి అందరం కూడా ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
మరి అలాగే వారి బంధువర్గ వాళ్ళ బంధువర్గం మొత్తం కూడాను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు శ్రీధర్ నాయకత్వం మీద నమ్మకంతో పార్టీలో చేరుతా ఉన్నారు. వారందరికీ కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి మంచి స్థానం కల్పిస్తారని, అలాగే ఈరోజు రాబోయే కాలంలో రాబోయే ఎలక్షన్కి ముందుండి ఈ ఈ ప్రాంతం నుంచి ముందుండి శశికళ గారు కూడా అలాగే నడిపిస్తారని చెప్పి కోరుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రూరల్ నియోజకవర్గంలో ఇంకా బలో బలోపేతం చేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.